అందరికీ నమస్కారం. Dhanalakshmi foods స్వాగతం. ములక్కాడ మామిడికాయ పచ్చడి పట్టుకునే విధానం చూద్దాం. మామిడికాయ ముక్కలు, ములక్కాడ ముక్కలు, కారం, ఉప్పు, ఆవుపిండి, మెంతులు. కడిగిన మామిడికాయలు ముక్కలు కోసుకుని తడిగుడ్డతో తుడుచుకున్న ములక్కాడలు పొడిగుడ్డతో కూడా తుడుచుకోవాలి. అన్నీ కలిపి ఒక గిన్నెలోకి తీయాలి. తగినంత ఉప్పు, తగినంత కారం, తగినంత ఆవపిండి, మెంతులు, సరిపడంత ఆయిలు, ఎల్లుల్లిపాయ గుళ్ళు. ఎల్లుల్లిపాయలు పేస్ట్ కొట్టుకుని వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇవన్నీ బాగా కారం ముక్కలకు పట్టేలా కలపాలి. ఆవు పిండి, కారం అన్నీ కలిపేలా పట్టేలా కలపాలి. కలిపి ఒక గిన్నెలోకి తీసుకుని 2 రోజులు ఊరిన తర్వాత వేసుకుంటే దీని టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలాంటి పచ్చళ్ళు కావాలన్నా, ఇదే పచ్చడి కావాలన్నా, వేరే పచ్చళ్ళు ఏమన్నా కావాలన్నా ఈ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. Thank you అండి.